హలో అండి, నా దగ్గర తొట్టిలో చింత చెట్టు ఉంది. దాని ఆకులన్నీ కోసి పేస్ట్ చేశాను అనమాట. అది ఎందుకు చేశానంటే పులుసు, చేపల పులుసు చింత ఆకు పేస్టుతో అన్నట్టుగా నేను చేశాను. ఇదిగోండి దానికి కావాల్సిన పదార్థాలు: చింత ఆకు పేస్టు, ఇది కొలంబు పొడి. కొలంబు పొడి అంటే తమిళనాడు టర్మ్ అది. కొలంబు పొడి అంటే పులుసు పొడి అనమాట. ఈ చిన్న చేపలు, కొంచెం పోపు దినుసులు, టొమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూస్తాము. నూనె కొంచెం బాగా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు వేసి చిటపట అన్న తర్వాత మనం ఇప్పుడు ఎర్రగడ్డ, టమాటా సన్నగా తరుక్కొని అది కూడా ఇందులో వేసేస్తాము. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి ఫ్రై చేసేస్తాము. ఈ వీడియో తీయడానికి భలే కష్టపడ్డాను, ఎందుకంటే కొన్ని షార్ట్స్ ఏమో వేరే ఫోన్లో తీశాను, ఈ కర్రీ చేసేది మాత్రం వేరే ఫోన్లో తీశాను. అవి రెండు క్లబ్ చేయడానికి తలప్రాణం తోక్కొచ్చింది. సో ఎట్లాగో మీకు చిన్న బొమ్మలో చూపించాను నా పాటలో చింత చెట్టు, చింతాకు. సో ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు వాడిన తర్వాత ఇప్పుడు మనం టమాటాలు వేస్తాము. ఒక టమాటా చాలు, ఎందుకంటే దీంట్లో చింత ఆకు పొడి పేస్ట్ చేస్తాం కాబట్టి ఒక టమాటా చాలు. ఇది ఫ్రై చేసుకున్న తర్వాత అండి మనం ఇప్పుడు చిన్న చేపలు క్లీన్గా కడుక్కొని పెట్టుకున్నాం కదా, దీనికి చిన్న చేపలు అయితేనే బాగుంటుంది. ఆ చేపలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీని మీద పరిచేయాలన్నమాట. ఇప్పుడు కలిపెట్టినట్టు మనం చేపలు వేసిన తర్వాత కలియబెట్టకూడదు. ఇవి చిన్న చేపలు కదా, ఏ చేపలైనా కూడా ఇరిగిపోతుంది. సో ఈ చేపల్ని మనం ఈ బాణలిలో ఈ దీంట్లో మొత్తం పరిచేయాలన్నమాట. చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మొత్తం మనం చేపలన్నీ పైన పరిచిన తర్వాత ఈ విధంగా మనం దాన్ని ఏం చేయకుండా ఈ కొలంబు పొడి అంటే మిరప్పొడి అందులో మిక్సింగ్ అనమాట, పసుపు పొడి, కొంచెం కారము, ఉప్పు అన్నీ కలిపి దానిపైన వేసేస్తాము. ఇప్పుడు మనం ఆకు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆకు పొడి కాదండి, ఆకు పేస్ట్. మన దగ్గర నా పాట్లో చింత చెట్టు ఉంది, దాన్ని ఆకులు కోసి బాగా పేస్ట్ చేసి కొంత పేస్టు సేవ్ చేసుకున్నాను ఒక బాటిల్లో వేసి. ఇప్పుడు ఇది వేసిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో గరిటె కానీ స్పూన్ కానీ వేయకూడదు, పెట్టకూడదు. దాన్ని ఊరికే ఇట్లా ఇట్లా తిప్పాలి. చూసారు కదా, మనం ఎటువంటి పరిస్థితుల్లో మనం స్పూన్లు గంటి పెట్టకూడదు అనమాట. సో అది ఎక్కడో మిరప్పొడి కనపడుతుందని కొంచెం అట్లా స్ప్రెడ్ చేశాను అంతే. లోపలికే గరిటె స్పూను అసలు పోకూడదు. కొంచెంసేపు ఉడికిన తర్వాత చూసారు కదా ఇలా వస్తుంది. మనం మళ్ళీ దాన్ని ఇట్ట తిప్పాలి, అంతేగాని కలియబెట్టకూడదు.
చింత ఆకు పొడి కూడా దొరుకుతుంది. నేను చింత ఆకు పచ్చగా ఉండే ఆకును పేస్ట్ చేసి వేసాను. చింత ఆకు కూడా బాగుంటుంది, పొడి కూడా బాగుంటుంది. దీంట్లో కొంచెం చింతపండు వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఎందుకంటే ఇది ఆల్రెడీ పులుపు ఉంటుంది. ఒక్కరవ వేస్తే మనకి ఆ పులుపు ఘాటు కనపడుతుంది అనమాట. సో ఇది కొంచెం ఒక 4 స్పూన్లు అన్నట్టు వేసుకుంటే సరిపోతుంది. మిగతాది పక్కన పెట్టాను, మూత పెట్టి ఎగరబెట్టేసాను. ఈ విధంగా వస్తుంది. ఇది అటికిలో కానీ చేస్తే కనుక మట్టి కుండలో చాలా బాగుంటుంది. చూసారు కదా, అంతేనండి. ఇది బాగా ఎగిరిపోయిన తర్వాత, ఆ నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది. దీన్ని మనం 2 రోజులు కాదు 3 రోజులైనా మనం తినొచ్చు అనమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 రోజులు, లేదంటే 2 రోజులు మనం హ్యాపీగా తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. చింత ఆకు అండ్ చిన్న చేపల ఇగురు సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను చింతగింజలు వేసిన చెట్లు కూడా ఒకసారి ఇలాగే చేశాను. ఒకటి మాత్రం బోన్సాయిలాగా వదిలేసాను, అదే ఇది. చూసారు కదా ఎంత బాగుందో చేప. చూడండి, చిన్నగా మనం ఎరగకుండా ఒక్క చేప పెట్టుకొని మనం ఇట్లా స్పూన్తో తీసుకోవాలి. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెష్గా ఉండే ఆకుతోటి నేను ఈ విధంగా కర్రీ చేశానండి.
సూపర్గా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.